చేసే రామాధీశుడు అయ్యస్త్రంబున్.
ఔగాములెంచక అతవే అత వెలది విస్మయాయస్మయమునాయము.
ఓ బ్రహ్మపుత్ర నారద, హితం కోరి నా భార్యతో నన్ను కూడా అని నారదుని అంటూ ఉన్నాడు అజుడు. తెలుసుకుని జ్ఞానం ఉండదు కదా, కాబట్టి శోకాతప్త హృదయంతో కూడినటువంటి వాడై అజుడు ఆ విధంగా నారద మునిని అనేక రకాలుగా ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
పరవశతను కూరుచు పల్లటిల్లు
నటన కళ భరతం వరగన్ జనితారబటిం కన్నుల ముని వీక్ష సరోస హృదయమును ఇటలియన్.
తపస్సు చేస్తున్న పరిసరముల్లో హరిణి నాట్య కౌశలంతో నర్తించుచుండెను. అప్పుడు కలిగిన శబ్దమునకు ముని కన్నులు తెరిచి రోష హృదయంతో ఈ విధంగా
కొవ్వున విరిగడు ఆడి మేలిమిగా కోయండ జగమనా తపసుల దండను నే దండకములు తగునే చెలువన్.
హంస నడకదాన కండ కావరము గల విటుల కడ నీవిట్లు సంచరించిన మెలగును గాని మా వంటి తపస్సుల కడ ఈ నీచ పని పనికిరాదు అంటూ ఆ యొక్క ముని ఆమెను శపించడానికి పూనుకున్నాడు.
ఔగాములెంచక అతవే అత వెలది విస్మయాయస్మయమునాయముల ఘనత పోని యములను జనుకుడే భూమి మీద మధ్య భామ భగవు.
కదా అని అవగాములు మంచి చెడులు ఆలోచింపక మునీంద్రుల తపస్సు చేర్చుటకు వచ్చేదవా, నీవు భూమిపై మనుష్య స్త్రీగా పుట్టుదువుగాక అని ఆ యొక్క తృణవింద వరసై హరిణి అనేటువంటి అప్సరస స్త్రీకి శాపం ఇచ్చాడు.
అని శపించుటయు ఈ కరణి సత్యవచన మగా కరుణి ప్రతప చిత్తయగుచు దద్వేల కారణీయముగానక ఆ కరణీయాన దుఃఖ అత చేష్టితగానం.
మరి ఆ విధంగా ఆ ముని శపించాడు తృణవిందుడు. ఈ విధంగా ముని శపించినంత ఆ మదగ జగమున పశ్చాత్తాపంతో చేయవలసిన పని తెలియక దుఃఖాక్రాంత అయ్యెను. మరి భార్యా వియోగం దేవ శంభో. అట్టి గంగా సరయు సంగమున మునిగి అజుడు యువరాజు దశరథుని పట్టాభిషిక్తునిగా గల కలదాన కస్తూరి పరిమళము స్తోత్రం చేయబడువాడు దేవతలకు శరణ్యుడు, భక్తులను రక్షించుటయను వంటి ఆకారం గలవాడు పాపము నీకు నమస్కారము.
పరిణయము అనేటువంటి గ్రంథంలో ప్రథమ.
దాతలు వస్తారు ముందుకు. జై శ్రీరామ్.
వాల్మీకి రామాయణము లక్షణంగా భోంచేయండి. కాళ్ళకు చెప్పులు వదిలి భోంచేయండి. మంచిది కాదు. ఆరాధన ఆలయం వద్ద ప్రతి శనివారం కూడా పాయసము. చేస్తాడు అన్నదానము. రామదాసు వంశీకులు రామకోటి బుక్కులు ఒకరే రామకోటి రాయాలని 10 లక్షలు 20 లక్షలు రాసి రాయలేక భక్తి అన్నీ ఉన్నాయి. ఎవరైనా అన్నారు నమోదు చేసుకుంటాం. ఎవరైనా కార్యకర్త.